హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడు చేయని కూర చేపల కూర. ఆ చేపల కూరని ఇప్పుడైతే చేసి చూపిస్తాను. చేపల పులుసు అనమాట. చాలా బాగుంటుందండి. చేపల పులుసు అంటే అందరికీ కూడా చాలా ఇష్టం కదా, నాకు కూడా ఇష్టమే. అందుకని ఈరోజు నేను చేపల మార్కెట్కి వెళ్ళి ఒక చేపను తీసుకుని దాన్ని క్లీన్ చేయించి ముక్కలు కొట్టించి తీసుకొచ్చాను. ఉప్పు పసుపు కలిపి ఇలా పక్కన పెట్టాను. చూసారు కదా, చేపల మార్కెట్కి వెళ్ళామన్నమాట. అక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయండి. ఈ టబ్లో ఉన్నాయి అయితే తెగ ఎగురుతున్నాయి, చూసారు కదా ఎలా ఎగురుతున్నాయో. తర్వాత ఇది ఒక కేజీ అంట, దాని పేరు బొచ్చ అయి ఉండొచ్చు, మూస అయి ఉండొచ్చు. మూస అంటుంది తను, మూసా చేప అంటండి. దాన్ని తీసుకున్నాము. కేజీ వచ్చేసి నూట అరవై రూపాయలు. కేజీకి ఒక చేపే వచ్చింది. దాన్ని ఇదిగోండి చక్కగా క్లీన్ చేసి తనే చేసి ఇచ్చింది మాకు. నాకైతే అసలు చేయటం రాదు, ఎందుకు వచ్చిన రిస్క్ అని చేయించేసాము. చేసినందుకు ఇరవై రూపాయలు తీసుకుందండి. కేజీకి ఇరవై రూపాయలంట చేసినందుకు. అంటే కేజీ చేపకి ఇరవై రూపాయలు. ఎన్ని కేజీలు చేప అయితే అన్ని ఇరవైలు తీసుకుంటుందంట. తర్వాత శుభ్రంగా క్లీన్ చేయించేసి ఇలా ముక్కలు కోసి ఒక కవర్లో వేసి ఇచ్చిందండి. వాళ్ళు ఇంత క్లీన్ చేశారు కదా, మనం ఇంటికి వచ్చాక కూడా చక్కగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే చేప నీచు వాసన వస్తుంది. ఇక్కడ నేను పసుపు ఉప్పు వేసి ఇలా మట్టి మూకిట్లో వేసి బాగా తిప్పుతున్నానండి. పసుపు ఉప్పు వేయటం వల్ల చేప ముక్క కూడా గట్టి పడుతుంది. తెలుసా మీకు ఈ విషయం? పసుపు ఉప్పు వేసి క్లీన్ చేయటం వల్ల చేప ముక్క చాలా గట్టి పడుతుంది. దీని పేరు చెప్పాను కదా, మూస అంట. టేస్ట్ అయితే బాగానే ఉంటుందిలే కాబట్టి చేపలో టేస్ట్ కన్నా మనం వండే విధానంలో టేస్ట్ తీసుకురావాలి. కొన్ని కొన్ని చేపలు వాటిలోనే టేస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ మూస అలా కాదండి, మనం వండే విధానంలో టేస్ట్ అనేది తీసుకురావాలి. దానికోసం మనం కొద్దిగా కష్టపడాలి అంతే. తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఉప్పు వేయటం వల్ల చేప ముక్క గట్టి పడుతుంది. అందుకని ఉప్పు వేసి ఇలా తిప్పి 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 చక్కగా నీట్గా క్లీన్ చేసుకోండి. అప్పుడే చేప వా నీచు వాసన రాకుండా ఉంటుంది. నేనైతే శుభ్రంగా కడిగేశాను. తర్వాత ఈ ముక్కల్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ చేప కూరలో కావాల్సిన మసాలాలన్నీ కూడా దంచుకుంటానండి నేను. ఇలా దంచుకోవటం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుంది. చెప్పాను కదా, ఈ చేపలో టేస్ట్ కన్నా మనం వండే విధానంలో టేస్ట్ తీసుకురావాలి అని. కొన్ని కొన్ని చేపలు ఎలా వండినా టేస్ట్గానే ఉంటాయి. ఇటువంటి చేపలు మాత్రం ఈ విధంగా వండుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు ఒక ముద్దగా చేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు ఉప్పు కూడా కలిపి దంచాలి.
తర్వాత అల్లం వెల్లుల్లి ఒక ముద్దగా చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి.
అంటే ఒక రెండు వందల గ్రాముల ఉల్లిపాయల దాకా తీసుకున్నాను. కేజీ చేపలకి ఒక రెండు వందల గ్రాముల ఉల్లిపాయల దాకా తీసుకోవాలి. అప్పుడే మనకి పులుసులో ఇగురు అనేది కరెక్ట్గా ఉంటుంది. లేదు నాకు స్వీట్గా అయిపోతుంది అనుకుంటే కొద్దిగా మసాలాలు పెంచుకోండి చాలు, అంతేగాని ఉల్లిపాయ మాత్రం తగ్గించద్దు. చేపల కూరకు ఉల్లిపాయ మంచి టేస్ట్ని ఇస్తుంది. మీరు మసాలా కారం కొద్దిగా వేసుకుంటే స్వీట్నెస్ అనేది అసలు రానే రాదు. అందుకే కానీ ఉల్లిపాయ మాత్రం వేసుకోండి. తర్వాత చిన్నుల్లిపాయ అల్లం కూడా రోట్లోనే దంచుతున్నానండి. చెప్పాను కదా, టేస్ట్ కోసం ఎంతైనా కష్టపడాల్సిందేనండి, తప్పదు. ఇలా దంచేసుకొని ఈ ముద్దను కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఆ తర్వాత ఈ చేపలోకి మసాలా కోసం ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో ఫస్ట్ చూపిస్తాను. మసాలా కోసం ఒక అర చెంచా మెంతులు, జీలకర్ర, రెండు లవంగాలు, ఐదారు యాలకులు, చిన్న కొబ్బరి ముక్క. కొబ్బరి ముక్కకి వెనకాల షెల్ తీసేసాను చూసారు కదా, ఎందుకంటే నీట్గా ఉంటుంది కూర చెత్త చెత్తగా లేకుండా. ఇదిగోండి ఇలా షెల్ తీసేసిన కొబ్బరి ముక్క. ఇవన్నీ కూడా విడివిడిగా నూరుకోవాలి. అంటే విడివిడిగా అంటే మసాలా దినుసులన్నీ ఒక ముద్దగా, కొబ్బరి విడిగా అలా నూరుకోవాలి. రెండు కలిపి నూరకూడదండి, బాగోదు. ఇది ఒక టైంలో వేస్తాం, అదొక టైంలో వేస్తాం కదా, అందుకని రెండు కలిపి నూరకూడదు. మసాలా పేస్ట్ నూరేసాం కదా, దాన్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత కొబ్బరి నూరుతాను అనమాట. ఇదిగోండి మసాలా వచ్చేసి నూరేసాను, ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను ఆ ముద్దని. తర్వాత కొబ్బరి కూడా నూరేసి అదే ముద్దని ఇంకో చక్కగా అదే ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. చాలామంది కొబ్బరి పాలు కూడా వేసి వండుకుంటారు, కానీ అవసరం లేదు. చిన్న కొబ్బరి ముక్క వెనకాల షెల్ తీసేసి కొబ్బరి పళంగా వేసేస్తే టేస్ట్గానే ఉంటుంది. షెల్ తీయలేదనుకోండి మనకి అంత బాగోదు. ఎప్పుడైనా సరే కొబ్బరి యూజ్ చేసేటప్పుడు షెల్ని తీసేసేయండి. అంటే వెనకాల పెంకులా ఉంటుంది కదా, సన్నటి పెంకులా, మెయిన్ పెంకు తీసేస్తారు ఇటు, సన్నటి పెంకులా ఉండేది కూడా తీసేసేయండి. అప్పుడే కొబ్బరి అనేది టేస్ట్గా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మసాలాలన్నీ నూరేసుకున్నాం కదా, ఇప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్దాము. పొయ్యి పైన పొయ్యి పైన నేను మట్టి కుండ పెడుతున్నాను. ఈ మట్టి కుండతో చేపల పులుసు చేస్తే చాలా రుచిగా ఉంటుంది. కట్టెల పొయ్యి మీద ఈ కుండతో చేస్తే ఇంకా బాగుంటుంది. ముందుగా కొద్దిగా మెంతులు వేసానండి. మెంతులు అనేది చేపల పులుసుకి మంచి అరోమాని ఇస్తుంది అనమాట. ఈ మెంతులు వేగేలోపు కరివేపాకు కూడా తెంచుకొని వేసేసాను. కుండలో వండితే మంచి టేస్ట్ వస్తుందండి చేపల పులుసు. ఎప్పుడైనా సరే దాకల్లో కన్నా కుండలో వండండి. ఇవి వేగుతున్నాయి కదా, ఆ తర్వాత మనం ఏం చేసుకోవాలి అంటే ఇక్కడ ఉల్లిపాయ ముద్ద, ఈ ఉల్లిపాయ ముద్ద వేసేసుకోవాలి ఫస్ట్. ఉల్లిపాయ ముద్ద బాగా వేగిన తర్వాత మనం మిగతా వేసుకోవాలి. ఉల్లిపాయ వేసాను కదా, ఒక టూ మినిట్స్లో పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను చెప్పడం మర్చిపోయానండి, నేను ఉప్పుని ఉల్లిపాయ ముద్దతో కలిపి దంచేసాను అనమాట. ఒక చెంచా ఉప్పు దాకా కలిపి దంచాను. అలా ఎందుకు చేశాను అంటే ఉల్లిపాయ అనేది తొందరగా ఫ్రై అవుతుందన్నమాట, అందుకని.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయింది. తర్వాత పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. పసుపు వేసేసాం కదా, ఇప్పుడు ఉల్లిపాయ చాలా వరకు చక్కగా చూసారు కదా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. చెప్పాను కదా ఇది దంచి పెట్టుకున్నాం కదా, మంచి టేస్ట్ వస్తుంది, అక్కడ అందులో డౌటే లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. చేప ముక్కల్ని నేను ఒక పెనం పైన ఇలా లైట్గా ఫ్రై చేసుకుని ఆ తర్వాత పులుసులో వేస్తానండి. అంతేగాని డైరెక్ట్గా పులుసులో వేయకూడదు. అలా వేసినందువల్ల టేస్ట్ బాగోదు, నీచు వాసన వస్తుంది. ఇది కూడా చాలా చాలా మంచి టిప్ అన్నమాట, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ని పాటించాల్సిందే మీరు తప్పకుండా. ఆ తర్వాత ఇక్కడ నేను ఈ ఉల్లిపాయ ముద్దలో ఉల్లిపాయ ముద్ద, అల్లం వెల్లుల్లి ముద్ద అంతా వేగిపోయింది కదా, అందులో ఒక పెద్ద టమాటాని కట్ చేసి వేస్తున్నాను. అది కూడా చక్కగా మగ్గిపో లోపు ఈ ముక్కలన్నీ కూడా చక్కగా వేయించేసుకోవాలండి రెండు వైపులా కూడాను. ఇలా చేయటం వల్ల పులుసు ఎంత బాగుంటుందో ముక్కలు కూడా అంత బాగుంటుంది అనమాట. ఈ పులుసు అంతా కూడా చక్కగా ఇందులోకి వెళ్తుంది, ముక్క కూడా కరెక్ట్గా ఉడుకుతుంది. తర్వాత ఈ టమాటా కూడా వేగిపోయింది కదా, అందులో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. ముక్కలన్నీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు చక్కగా ఫ్రై చేసేస్తున్నాను. చెప్పాను కదా పులుసు నీచు వాసన రాదు, మంచిగా టేస్టీగా ఉడుకుతుంది అనమాట. ఇలా కరివేపాకు ఎందుకు వేసాను సెకండ్ ట్రిప్పులో అంటే, ఈ పెనానికి చేప ముక్కలు అంటుకోకుండా వేగాలి అంటే ఇలా మనం ఆకులు వేసామనుకోండి చక్కగా అంటుకోవన్నమాట. తర్వాత ఇక్కడ నేను చింతపండు రసం పిండుకొని రెడీగా ఉంచుకున్నాను. ఒక యాభై గ్రాముల చింతపండు దాకా చక్కగా నానబెట్టుకొని ఆ రసాన్ని తీసాను కదా, అది ఇందులో వేసాను. తర్వాత మనం మసాలా ముద్ద నూరుకున్నాం కదా, అది కూడా వేసేసాను. తర్వాత మూడు చెంచాల కారం దాకా వేస్తున్నానండి. కారం అనేది మీ ఇష్టం, మీకు రుచికి సరిపడా ఎంతైనా వేసుకోవచ్చు. మూడు చెంచాల కారం వేసేసాను. వేసి తర్వాత చింతపండు రసం మనం ఎంత అయితే వేసుకున్నామో అంతే క్వాంటిటీలో నీరు కూడా వేసుకోవాలి. నీళ్లు కూడా నేను చింతపండు నీళ్లు కరెక్ట్గా ఒక ముప్పావు లీటర్ దాకా వేసాను. నీళ్లు కూడా అంతే ముప్పావు లీటర్ దాకా వేసాను. తర్వాత ఈ చేప ముక్కలన్నీ కూడా వేయించేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా చక్కగా వేయించేసుకున్నాం కదా, ఈ ముక్కలన్నీ వేయించిన ముక్కలన్నీ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పులుసు అనేది చక్కగా మరిగిపోతుందండి. నేను రోలు కడిగిన నీళ్లు కూడా ఇందులో వేసేసాను అనమాట. ఇంకా పులుసు మనకి మరగాల్సిందే. పులుసు పోసిన కాడ నుంచి ఒక పదిహేను నిమిషాలు పెద్ద మంట మీద చక్కగా మరగాలి. తర్వాత కొబ్బరి వేసేసానండి. ఆ తర్వాత పులుసు చక్కగా మరిగిపోతుంది. ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను.
ఈ చేప ముక్కలు వేసేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల దాకా చక్కగా ఉడకాలి చాలు. పదిహేను నిమిషాల మించి ఎక్కువైతే ఉడకాల్సిన అవసరం లేదు. చేప ముక్కలు ఆల్రెడీ మనం ఫ్రై చేసేసాం కదా, మంచి టేస్ట్తో వస్తాయి అనమాట. పదిహేను నిమిషాల మించి ఎక్కువ ఉడికితే ముక్క అనేది చెదిరిపోతుంది. ఖచ్చితంగా పదిహేను నిమిషాలు ఉడకపెట్టుకుంటే చాలు. ముక్కలు వేసేసాం కదా, తర్వాత ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకూడదు, ఇలా కుదపాలన్నమాట. మనం ఎప్పుడు కలపాలన్నా ఇలా కుదపడమే కరెక్ట్, లేదంటే ముక్కలన్నీ విరిగిపోతాయి. తర్వాత ఇక్కడ ఉప్పు సంగతి ఒకసారి చూద్దాము. మనం ఫస్ట్ ఫస్ట్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు వేసాము, తర్వాత ఉల్లిపాయలో ఉప్పు వేసి దంచాము, చివరగా ఇంత ఉప్పు వేసాను అనమాట. మీ రుచికి సరిపడా మీరు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేసానండి. కరెక్ట్గా మొత్తం ఒక మూడు టీ స్పూన్ల దాకా కల్లుప్పు అయితే నాకు పట్టింది. ఉప్పు అనేది మీ రుచికి సరిపడా మీరు వేసుకోవచ్చు.
ఆ, ఏంటి బియ్యం కడిగేసా.
ఇప్పుడు పులుసు అయితే చక్కగా మరిగిపోయింది. పదిహేను నిమిషాలు చక్కగా మరిగిపోయి మంచి గుమగుమలాడిపోతుందండి. ఇందులో మసాలాలన్నీ కరెక్ట్గా పడ్డాయి కదా, చాలా చాలా రుచిగా టేస్ట్గా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే ఈ పులుసు అయితే తింటున్నారు చూడండి. చేపల పులుసు వండానే కానీ వండినంతసేపు మాకు అటుపక్క వాళ్ళు ఇటుపక్క వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, మంచి వాసన వస్తుంది, ఏమేమి మసాలా వేసి చేసావు అని అడుగుతుంటే నేను అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా వేసుకోండి ఇలా చేసుకోండి అని. వాళ్ళకైతే వాళ్ళకి వింటుంటేనే తప్పకుండా మేము కూడా ఇలాగే ట్రై చేసి వండుతాము, ఖచ్చితంగా వండుతాం అక్క, చాలా బాగుంది మీ వంట టైప్. ఏంటంటే చాలా మంది కొంతమంది మసాలాలు ఎక్కువ వేసేసుకుంటారు, ఏదో కొత్త టేస్ట్ వచ్చేయాలని, అది కరెక్ట్ కాదు. మనం మసాలా ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే తిన్నారు, చాలా బాగుందంట, చాలా బాగా నచ్చింది.